పురుషం
ఆదిత్యవర్ణముతవదస్తు బాలే సర్వాణి రూపాని నాగాని కృత్వా అతిదీయదాస్తే దాతా పురస్తాద్యముదాజహార్యమానస్య గోత్రోద్భస్య శ్రీమాన్ శ్రీమతః.
సర్వాణి భూతాని విశ్వధీరః
ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత ప్రచోదయాత్. దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. దాశరథాయ విద్మహే దామోదరాయ ధీమహి తన్నో లక్ష్మణ ప్రచోదయాత్.
మా ఈ తాత్పర్యం ఉందని చెప్పంటే, ఒక మహాతల్లి వెన్న చేతిలో పట్టుకొని ఇంట్లో బంధువులు వస్తే వారికి ఏదో మంచిగా పప్పు కూరలు అవి వండేసి, అంటే నెయ్యి వేయాలని చెప్పనేసి వెన్న చేతిలో పట్టుకొని నెయ్యి కోసం పరిగెడుతుందంట. వెన్న చేతిలో ఉంది, నెయ్యి కోసం పరిగెడుతుంది, పక్కింటి వాళ్ళు ఎవరన్నా నెయ్యి పోస్తారని చెప్పని. అంటే ఆ వెన్న కరిగిస్తే, ఆ వెన్ననే కరిగిస్తే నెయ్యి మనకి ఇంట్లోనే ఉంటుందని చెప్పనేది మర్చిపోయి ఆమెకి అంటే దాని తలపగా పక్కింటికి పోయి నెయ్యి కోసం ప్రవేశించ. అంటే ఇప్పుడు సమాజంలో అంటే ఇక్కడ ఎవరినో అంటే నేను సనాతన ధర్మాన్ని పాటించే దాంట్లో అందరికంటే మొట్టమొదటి వాడిని. సుదీర్ఘంగా మా కోదండరామస్వామి దేవాలయం కోసం కూడా అన్యాకృత దేవాలయం కోసం సుదీర్ఘ పోరాటం చేసుకుంటూ ఎన్నో కోట్లని ఆశ్రయించే సందర్భాలు ఉన్నాయి. ఇవాళ కన్న తల్లిదండ్రులను పక్కకి పెట్టేసి వారిని వృద్ధాశ్రమంలో అనాథాశ్రమంలో ఉంచేసి వారు బయటికి వెళ్ళేసి ఒక పెద్ద మనిషిగా నీతులు చెప్పేసి చేసే వాళ్ళు కొంతమంది ప్రబుద్ధులు ఉంటే, అదే విధంగా గుళ్ళకి గోపురాలని చెప్పేసి కుంభమేళకని అంటే ఇక్కడ అక్కడ ఏది నాకు వ్యతిరేకించాలని చెప్పని కాదు, అంటే ఎక్కడో కాశీకి పోయి వచ్చేసి గంగానదిలో మునిగిదానికి ప్రక్షాళన అవుతుందా? తల్లిదండ్రులని ఆశ్రమం వదిలిపెట్టేసి అంటే ఆ అమ్మ ఎట్లయితే వెన్నని కరిగిస్తే నెయ్యి వస్తుంది తెలుసుకోలేక అమాయకుగా పోయిందో, వీరు కూడా కన్న తల్లిదండ్రులని మర్చిపోయి ఎక్కడో ఒకరు వాళ్ళని నిరాధారానికి గురి చేసుకొచ్చేసి గుళ్ళకు పోయి గోపురాలకు వచ్చేసి పుణ్యనదులో స్నానం చేస్తే వస్తాయని చెప్పంటే వాళ్ళు వెళ్ళి చేస్తే గంగానదులే కాదు, వాడు ఎక్కడ పోయినా కానీ వాడి పాప ప్రక్షాళన కాదు, వాడు ఎక్కడ పోయినా గంగా అపవిత్రత తప్ప వాడికి ఏదో పవిత్రమయ్యే అవకాశమే లేదు. కానీ ఈ సందేశాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించేసి కన్న తల్లిదండ్రులనే మనం కడుపులో పెట్టుకొని చూసుకుంటేనే రేపు పొద్దున మన పిల్లలు కూడా మనకు కూడా అదే విధంగా చేయాలని చెప్పిన శ్రీధర్ గారి స్ఫూర్తికి నేను చెప్పిన దానికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ.
జబ్బుతోటి వచ్చాడు, జబ్బుతోటి వచ్చి చనిపోయాడు. వాడు చనిపోయిన తర్వాత 2 రోజులకి కొంతకాలం ఒక సంవత్సరానికి మేము ఇక్కడికి వచ్చాము భోజనాలు పెడతాం. కానీ ఇక్కడ భోజనాలు పెట్టిన తర్వాత చూశాను, ఇక్కడ పరిస్థితి వీళ్ళందరూ వాతావరణం చూసిన తర్వాత నాకు అనిపించింది వీళ్ళు ఇంత బాధపడుతున్నారు చాలా అని చెప్పి అనిపించింది. పేరెంట్స్ వాళ్ళ పిల్లలు నిజంగా వదిలేశారు పూర్తిగా కూడా.
వాళ్ళకి బట్టల ఆధారం కూడా ఏం లేకుండా వాళ్ళు కనిపించారు. కొంచెం మరీ ముసలి వాళ్ళు కూడా ఇంట్లో ఉండి కొంతమంది ఉండి వదిలేసిన వాళ్ళు కూడా ఉన్నారు ఇందులో ఆ రోజుల్లో నేను చూసిన వరకు. అయితే తర్వాత నాకు బాధ అనిపించింది. 2-3 సార్లు భోజనాలు పెట్టాను. ఆ తర్వాత మా అమ్మగారు చనిపోయిన రోజులు వచ్చి భోజనాలు పెడతానికి వచ్చినప్పుడు అప్పుడు జనాలు ఎక్కువ మంది ఉన్నారు. అంతకుముందు 22 మంది ఉన్నారు, తర్వాత 30 మంది అయ్యారు. అయితే ఇంకొక ఆరుగురు మాకు సేగారు పంపిస్తా ఉన్నారు ఇక్కడికి, గదులు సరిపోవట్లేదు కాబట్టి వీళ్ళు అనుకుంటా విన్నాను, వాళ్ళు బాధపడుతూ ఇంకొక గది 2 గదులు కట్టాలని చెప్పి. ఆ టైంలో నాకు అనిపించింది ఇది ఫ్రీగా విశాలంగా ఉంది స్థలం, క్లీన్ చేసేసారు కట్టిపిస్తే బాగానే ఉంటుంది అనిపించింది నాకు కూడా. ఎంత అవుతుందంటే ఒక 2-3 లక్షలు అవుతుందని వీళ్ళు అన్నారు. సరే 2-3 లక్షలు 4,000 దేవని చెప్పి మొదలుపెట్టాను. ఈరోజు 11 లక్షలతో పూర్తి చేశాను. అయితే 10 లక్షలు ఇంటికి అయిపోయింది. మళ్ళీ అదనంగా 95,000 పెట్టి 20 మంచాలు చేయించాను. అది కూడా ఇనప మంచాలు కాకుండా జియో మెటీరియల్తో చేయించాను. 50 సంవత్సరాల పైన స్టాండర్డ్ పర్మనెంట్గా ఉండాలి అనే ఉద్దేశంతో. అంటే నేను నాకు స్టేజ్ మీద ఎప్పుడు మాట్లాడలేదు. నాకు.
ఈరోజు ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథి వచ్చినటువంటి నర్సిరెడ్డి గారికి, అలానే మరియు వేదిక ఉన్నటువంటి పెద్దలకి, మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు. సో పెద్దలు చెప్పినట్లు ఈ రోజులలో ఎంత పెద్ద ఎంప్లాయీస్ ఉన్నా, ఎంతమంది డబ్బులు ఉన్నా చాలా మంది అమ్మ నాన్నని పట్టించుకోవట్లేదు. ఎక్కడో వాళ్ళ పెద్ద పెద్ద వేరే కంట్రీస్లో ఉద్యోగాలు చేసుకుంటూ ఎక్కడెక్కడో ఉంటూ వాళ్ళ చిన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మ నాన్న కష్టపడ్డ బాధలు, కష్టపడ్డ పెంచినటువంటి అన్ని మర్చిపోయి వాళ్ళని ఎక్కడెక్కడనో ఊరికే వదిలేయడం జరుగుతూ ఉంది, పట్టించుకోకుండా వదిలేయడం జరుగుతూ ఉంది. సో మా దగ్గర కూడా కంప్లైంట్స్ చాలా వస్తూ ఉంటాయి గ్రామాలలో కూడా, మా కొడుకు పట్టించుకోవట్లేదు, అన్నం పెట్టట్లేదు అని చెప్పేసి. దరిద్రమైన అలవాటు అది. ఎందుకంటే వాళ్ళు లేకుంటే, వాళ్ళు కానీ మనల్ని ఇంత పెంచి పెద్ద చేయకుంటే మనం లేము. సో ఎవరైనా సరే దయచేసి అలా చేయడం కరెక్ట్ కాదు. అలాంటి అందరినీ కూడా విజయమ్మ గారు మంచి మనసుతోటి ఇలాంటి ఒక ఆశ్రమం పెట్టేసి అందరి యొక్క అడ్వైస్ తీసుకొని, అందరి హెల్ప్ తీసుకొని, వాళ్ళందరినీ కూడా తల్లిలాగా అందరినీ చూసుకొని ఎలాంటి ఇష్యూస్ లేకుండా వాళ్ళు వదిలేసినా కూడా ఆమె దగ్గర ఉండి, ఇంతకుముందు మేడం చెప్పినట్లు వాళ్ళకు బాత్రూమ్కి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా మన ఇంట్లో మన పిల్లల్ని మనం చక్కగా చూసుకోని పరిస్థితి. అలాంటిది ఆమె పెద్ద మనసుతోటి ఆదరించి అందరినీ అడిగి అందరు హెల్ప్ తీసుకొని ఇలాంటి చాలా బాగా మంచిగా రూమ్స్ చాలా బాగున్నాయి. సో ఇచ్చినటువంటి బ్రదర్ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్పుకుంటూ ముగిస్తున్నాను. Thank you.